Hi guys, welcome back TeluguShadowbhai. ఈ కొత్త యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. సో ఈ ఛానల్లో మనము టోటల్గా మొత్తం హ్యాకింగ్ గురించి నేర్పిస్తాము. సో ఈరోజు టాపిక్ వచ్చేసి అసలు హ్యాకర్స్ మన మొబైల్లో ఉండే వైరస్ను అంటే లైక్ ఎనీ అప్లికేషన్స్ కానీ వీళ్ళు ఎలా పంపిస్తారు అండ్ నెక్స్ట్ వచ్చేసి వీటిని ఎలా ఫైండ్ చేయాలనేది నేను ఈ వీడియోలో చెప్తాను. సో ఈ యొక్క మాల్వేర్ అనేది ఏం చేస్తుంది అంటే టోటల్గా మన మొబైల్ని యాక్సెస్ చేసేస్తుంది అనమాట. సో చాలామందికి ఇప్పుడు దాకా చాలామంది ఏమనుకుంటారంటే ప్లే స్టోర్లోకి వెళ్ళిపోయి డైరెక్ట్గా ప్రొఫైల్ మీద క్లిక్ చేసేసుకొని అండ్ ఇక్కడ కింద ప్లే ప్రొటెక్షన్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దాన్ని మీద క్లిక్ చేసుకొని ఇక్కడ స్కాన్ చేసుకుంటే మా మొబైల్ సేఫ్ ఉందని చాలామంది అనుకుంటారు. సో ఇది చాలామంది చాలా వీడియోస్లో, చాలా యూట్యూబ్ వీడియోస్లో కూడా చూశాను. ఇది చాలా తప్పు అనమాట. ఎందుకు అంటే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో యాప్స్ అనేవి చాలా అప్డేటెడ్లో ఉన్నాయి, అంటే ప్లే ప్రొటెక్షన్ని బైపాస్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్గా నేను ఈరోజు ఒక వీడియోని అంటే లైక్ ఒక యాప్ని నేనే ఒక క్రియేట్ చేశాను అనమాట. సో దాన్ని మీ ముందే ఇన్స్టాల్ చేసి చూపిస్తాను మీకు. సో యాప్ నేమ్ వచ్చేసి ఫ్రీ ఫైర్ డైమండ్స్ APK అనమాట, ఇదనమాట. సో ఇక్కడ చూడండి, ఇన్స్టాల్ చేస్తున్నాను నేను, డన్ క్లిక్ చేసేస్తాను నేను ఇప్పుడు. అండ్ ఒక్కసారి కిందకు వచ్చేసి మనం యాప్ని అనేది ఇప్పుడు నేను ఏంటంటే చిన్నగా సింపుల్గా చూపిస్తున్నాను అనమాట. ఈ అప్లికేషన్ అనేది ప్రొటెక్షన్, ప్లే ప్రొటెక్షన్ ఇక్కడ చూసారా, ప్లే ప్రొటెక్షన్లో అసలు కనపడదు అనమాట. మనం ఇన్స్టాల్ అయినట్టు కానీ ఇది నోటిఫికేషన్స్ కూడా టోటల్గా మొత్తం అన్నీ ఆఫ్ చేసేస్తుంది అనమాట ప్లే స్టోర్లో నోటిఫికేషన్స్ అన్నీ. సో ఇది మీకు శాంపుల్ కోసం ఇన్స్టాల్ చేసి చూపాను, కానీ మీకు వచ్చే వీడియోస్లో ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అంటే ఎలా ఏంటి అనేది కూడా. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఈ మొబైల్ అప్లికేషన్ అనేది ఇన్స్టాల్ అయిపోయింది. బట్ రియల్ లైఫ్లో ఏంటంటే ఇన్స్టాల్ అయిపోయి హైడ్ కూడా అయిపోతుంది అనమాట. సో నేను ప్రజెంట్ సిచ్యువేషన్కి హైడ్ చేస్తలేను, బట్ మీకు చూపించడానికే ఇది ఇన్స్టాల్ చేశాను. అండ్ ఇప్పుడు మనకి ప్లే స్టోర్లో అయితే చూపించలేదు, ఓకేనా. ఫ్రీ ఫైర్ డైమండ్స్ అనేది అప్లికేషన్ అనేది మన ప్రొఫైల్లో కూడా వెళ్ళి మళ్ళీ ప్లే ప్రొటెక్షన్లోకి వెళ్ళి స్కాన్ చేద్దాం. సో ఇక్కడైతే ఎటువంటి డిటెక్ట్ అయితే కాలేదు మనకి, అవునా. సో కానీ అది అప్లికేషన్ అనేది చాలా ఎఫెక్టివ్ అనమాట మనకి మొబైల్కి. సో నేనేం చేస్తాను అంటే ESET అనే మొబైల్ అప్లికేషన్, ఈ సెక్యూరిటీ మొబైల్ అప్లికేషన్ని ఇన్స్టాల్ చేస్తాను. ఇప్పుడు ఇన్స్టాల్ చేసి ఒక్కసారి మొబైల్ని స్కాన్ చేసి చూస్తాను. సో ఆ అప్లికేషన్ అనేది డిటెక్ట్ అవుతుందా లేదా ఒకసారి చూద్దాం మనమే, ఓకేనా. సో ఒక్కసారి నేను అప్లికేషన్ ఈ యాప్ని ఇన్స్టాల్ అయిపోయినాక ఓపెన్ చేస్తున్నాను. సో ఓపెన్ చేసినాక టర్మ్స్ అండ్ కండిషన్స్ పర్మిషన్స్ ఇచ్చేయండి, కంటిన్యూ వితౌట్ అప్గ్రేడ్. సో ఇక్కడ మన మొబైల్ అనేది స్కాన్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. సో స్టార్ట్ స్కానింగ్ మీద క్లిక్ చేసి పర్మిషన్స్ ఇచ్చేయండి, ఎందుకంటే అన్ని ఫైల్స్కి స్కాన్ చేయాలంటే అది కన్ఫర్మ్ పర్మిషన్స్ అయితే తీసుకుంటుంది అనమాట. సో ఇక్కడ చూసారు కదా, స్కానింగ్ అనేది స్టార్ట్ అయింది, అప్డేట్ మాడ్యూల్స్ అనేది. సో ఇది టోటల్గా స్కాన్ అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం మనం.
చూసారా గైస్, ఇక్కడ సెక్యూరిటీ రిస్క్ అని వచ్చేసింది. ఇన్స్టెంట్గా సెక్యూరిటీ రిస్క్ అని వచ్చింది చూసారా. సో ఎక్కడ చూసారా సెక్యూరిటీ రిస్క్ కంటిన్యూ. సో అసలు ఎక్కడ రిస్క్ ఏంటి, ఈ థ్రెడ్స్ ఏంటి, ఎక్కడ ఏమైంది ఇష్యూస్ చూసుకుందాం ఒకసారి. డిలీట్ చూసారా, డీటెయిల్స్ వెళ్ళగానే నేను చెప్పాను ఇందాకనే ఫ్రీ ఫైర్ డైమండ్స్ అనేది, కానీ మొబైల్లో అయితే మొబైల్ ప్లే స్టోర్లో చూపిలేదు ఇది మనకి వైరస్ అని చెప్పేసి, బట్ ఈ అప్లికేషన్లో వైరస్ అని చూపించేసింది, ఇన్స్టెంట్గా చూపించింది అవునా. సో ఇలాంటి వైరసెస్ అంటే మనకు తెలియని ఎన్నో అప్లికేషన్స్ అనేవి ఇట్లా మనకి ఇన్స్టాల్ అయ్యి ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ ఈ అప్లికేషన్ ద్వారా మనం ఏం చేసుకోవచ్చు అంటే రిమూవ్ మీద క్లిక్ చేసేసుకొని ఓకే కొట్టేస్తే టోటల్గా యాప్ అనేది రిమూవ్ అయిపోతుంది. ఒకసారి నేను మళ్ళీ రీస్కాన్ చేసి చూపిస్తాను. అండ్ అప్లికేషన్ కూడా మన ప్లే స్టోర్ మనకి యాప్ మొబైల్లోంచి అన్ఇన్స్టాల్ అయిపోతుంటే చూసుకోండి ఒకసారి, ఎక్కడ లేదు అది ఆ మొబైల్ యాప్ అనేది. సో ఆటోమేటిక్గా ఈ సెట్ ఏం చేస్తుందంటే దాన్ని డిలీట్ చేసేస్తుంది అనమాట దీన్ని. ఓకేనా గైస్. సో ఇలా మనము మన మొబైల్లో ఉండే అప్లికేషన్స్ ఉన్న అంటే హై హిడెన్లో ఉన్న అప్లికేషన్స్ కావచ్చు, ఇంకా మనకు తెలియకుండా నార్మల్ అప్లికేషన్స్లో కావచ్చు వైరస్ ఉంటే ఈ అప్లికేషన్ ద్వారా మనం డిటెక్ట్ చేసి రిమూవ్ చేయొచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మనం చెప్పుకునేది ఏంటంటే, నెక్స్ట్ వీడియోలో నేను ఎంటీ ఫోల్డర్స్ అంటే లైక్ మన మొబైల్లో ఉండే ఎంటీ ఫోల్డర్స్ ఏమేమి ఉన్నాయి, సో వీటిని ఎలా రిమూవ్ చేయాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన చాలామందికి మొబైల్ హీట్ అవుతుంటుంది. సో దాంట్లో ఉండే ప్రొసీజర్ అంటే లైక్ బ్యాక్గ్రౌండ్లో క్రాచెస్ ఎక్కువ ఉండడం వల్ల సో ఆ మొబైల్ అనేది హీట్ అవుతుంది. సో ఆ క్రాచెస్ని ఎలా రిమూవ్ చేయాలి అనే నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం గైస్. ఈ తెలుగు షాడో బాయ్కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే కామెంట్ కూడా చేయండి. Okay guys, bye bye, take.